సిగ్గన్ను ఉండాలి అబద్ధాలాడికి. ఒక మంచినీళ్ళే కాదు కదా, మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి పోయి కోకాకోలా ఫ్యాక్టరీ ప్రారంభించిండు ములుగులో. అది ఎడికెళ్ళి వచ్చింది? It is the fall back of Kaleshwaram project. Kaleshwaram project నీళ్ల మీదనే కోకాకోలా కంపెనీ ఆడికి వచ్చింది కదా. ఆడ కొన్ని వేల మందికి ఉద్యోగాలు దొరుకుతున్నాయి కదా. ఇవాళ త్రాగునీరు ఇవాళ సగం ఉత్తర తెలంగాణకు కాళేశ్వరం ప్రాజెక్టులో కట్టిన మల్లన్న సాగర్ నుంచో, రంగనాయక్ సాగర్ నుంచో, గౌరవెల్లి నుంచో, ఈ ప్రాజెక్టుల నుంచే కదా ఈరోజు నీళ్ళు వస్తున్నాయి. త్రాగునీరిచ్చింది, సాగునీరిచ్చింది, పరిశ్రమలకు నీరిచ్చింది. ఇప్పుడు నువ్వు నిన్న మొన్న చెప్తున్నావు హైదరాబాద్కి 20 టీఎంసీల నీళ్లు తెస్తా, హైదరాబాద్ త్రాగునీటి అవసరాలకు మూసి శుద్ధి చేయడానికి 20 టీఎంసీలు హైదరాబాద్ తెస్తా అని బాగా మాట్లాడుతున్నారు కదా ముఖ్యమంత్రి. ఎక్కడి ఆ 20 టీఎంసీలు? అవి కాళేశ్వరం నుంచే తెస్తున్నావు. కేసీఆర్ కట్టిన మల్లన్న సాగర్, కాళేశ్వరంలో అంతర్భాగమైన మల్లన్న సాగర్ నుంచే కదా నువ్వు హైదరాబాద్ నీళ్ళు తెస్తున్నావు. కాళేశ్వరమే లేకపోతే మల్లన్న సాగర్ లేదు, మల్లన్న సాగరే లేకపోతే హైదరాబాద్కు నువ్వు తెస్తానన్న 20 టీఎంసీలు ఎక్కడికి వస్తాయని నేను అడుగుతా ఉన్నా. ఈ మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి కదా. నువ్వే చెప్పినావు కదా 20 టీఎంసీలు తెస్తే ఆడికెళ్ళి తెస్తున్నావు? కాళేశ్వరమే కదా. మూసి శుద్ధి చేయడానికి ఆడికెళ్ళి తెస్తున్నావు? కాళేశ్వరం నీళ్ళే కదా. ఈ విషయం ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి. అంటే ఇవాళ ఆయన ఒక కాశీం రజు లెక్క అయిపోయాడు, ఏది పడితే ఓ రాజు లెక్క, ఒక నియంతలాగా ఇవాళ రేవంత్ రెడ్డి పాలన ఉన్నది, రేవంత్ రెడ్డి యొక్క మాటలు ఉన్నాయి. ఇకపోతే హైటెక్ సిటీ కూడా అమ్మేసినామంటాడు. అమ్మ ఇది ఎక్కడి బాధనే, ఎవరన్నా పిల్లగాళ్ళంటే పరిశాన్ ఉన్నది. హైటెక్ సిటీ అమ్మిండ్రు ఎవరన్నా? అసలు హైటెక్ సిటీ అమ్మిండ్రు అని రేవంత్ రెడ్డి మాట్లాడినీకన్నా కొంచెం సోయి ఉండాలి కదా. ఈ రకంగా మొత్తంగా కూడా ఒక గోబెల్స్, ఆ గోబెల్స్ అంటే ఆయన బతుకుంటే ఇలా ఉరిపెట్టుకుంటుండే కావచ్చు రేవంత్ రెడ్డిని చూసి. అంత పచ్చి అబద్ధాలతోని ఇవాళ తన ప్రసంగాన్ని రేవంత్ రెడ్డి కొనసాగించింది. ఇక నేనేందో 20,000 కోట్ల అప్పు మాఫీ చేసిన అంటుడు. అసలు ఆ 20,000 కోట్లల్లా ఆ మహబూబ్ నగర్లో ఇచ్చిన 2,750 కోట్లలో రూపాయి ఎవరికి రానేలే. ఆ ఇచ్చిన 17,000 కోట్లల్లా చాలా మందికి బ్యాంకులలో రిజెక్ట్ అయిపోయింది. అసలు రమారమి నెట్గా అసలు వచ్చిన పైసలు అంత కొడితే 15,000 కోట్లు పడ్డట్టున్నాయి రైతుల అకౌంట్లల్లో. అవి ఆడికెళ్ళి ఇచ్చినావు నువ్వు. 7,500 కోట్లు రైతు బంధు ఎగ్గొట్టినావు వానకాలం, 7,500 రైతు బంధు ఎగ్గొట్టినావు. 2,500 కోట్లు ప్రతి సంవత్సరం ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టినావు. ముసలోళ్ళకు నెలకు 2,000 ఇచ్చే పింఛన్ 2 నెలలు ఎగ్గొడితే అవో 2,000 ఎగ్గొట్టినావు. కేసీఆర్ కిట్టు బతుకమ్మ చీరలకు ఇచ్చే పథకాలు బంద్ చేసి అవో 1,000 కోట్లు ఎగ్గొట్టినావు. అంటే ఈడ కొట్టినావు, గడ పెట్టినావు, నువ్వు ఆడికెళ్ళి తెచ్చినావు, ఏమి ఇచ్చినావు? బైసాబ్ 7,500 వానకాలం.